Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ ట్వంటీ సిక్స్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఎలా అయినా సరే దాన్ని వదిలిపెట్టకూడదు, దాని అంతు చూడాల్సిందే, దాని జీవితాన్ని నాశనం చేస్తే కానీ నా గుండెల్లో మంట చల్లారదు అని కోపంగా అరుస్తూ కన్నింగా నవ్వుకుంటూ తన ఫ్రెండ్ని తీసుకుని పక్కకి వెళ్తాడు. పండు కంగారుగా స్టేజ్ పైన నుండి కిందకి వచ్చి ఒక పక్కన చైర్లో కూర్చుంటుంది. తన వెనకాల ఫ్రెండ్స్ కూడా వస్తారు. పండు కంగారు చూసి, ఏంటే ఏమైంది అలా ఉన్నావు అంటారు. ఏమైందే, ఏమీ కాలేదు, నేను బానే ఉన్నాను అంటుంది పండు. నువ్వు బానే ఉన్నావా? మరి ఎందుకు అంత టెన్షన్గా స్టేజ్ దగ్గర నుండి హడావిడిగా వచ్చేశావు అంటారు ఫ్రెండ్స్ ఆమె వంక అయోమయంగా చూస్తూ. అబ్బా ఏం లేదే బాబు, అక్కడ అలా అంతమంది ముందు కింద పడిపోబోయాను అని ఎందుకో చాలా భయం వేసింది, అందుకే త్వరగా వచ్చేశాను అని చెప్తుంది పండు. ఏంటోనే నువ్వు కనీసం నిన్ను కింద పడకుండా పట్టుకున్నందుకు ఆ అబ్బాయికి thanks కూడా చెప్పకుండా వచ్చేశావు. నువ్వు ఎందుకు కంగారుగా వచ్చావో అర్థం కాక మేము కూడా తనకి thanks చెప్పకుండా నీ వెనకే వచ్చేశాం. ఆ అబ్బాయి ఏమనుకుంటాడో ఏంటో అంటారు ఫ్రెండ్స్. అయ్యో సారీనే, ఆ టెన్షన్లో నిజంగానే పాపం అతనికి thanks చెప్పడం మర్చిపోయాను అంటుంది పండు గిల్టీగా ఫీల్ అవుతూ. ఏంటోనే నువ్వు ఈ మధ్య ప్రతిదానికి కంగారు పడుతున్నావు, ఆ కంగారులో అన్నీ మర్చిపోతున్నావు. మనిషి ఇక్కడ మనసు ఇంకెక్కడో ఉంటే ఇలానే జరుగుతుంది మరి అంటారు తనని ఆట పట్టిస్తూ. ఏంటే మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు అనుకున్నట్టు ఏం లేదు, నేను ఇక్కడే ఉన్నాను, నా మనసు ఇక్కడే ఉంది, కాకుంటే ఇదిగో ఈ ప్లేసే నాకు నచ్చలేదు, అందుకే ఇలా ఉన్నాను అంటుంది ఒకంత కోపంగా పండు. ఓకేలే, ఇంకెంతసేపు, పార్టీ ఫినిష్ అవ్వగానే వెళ్ళిపోదాం అంటారు ఫ్రెండ్స్. సరే అన్నట్టు చూస్తుంది పండు. అదంతా తర్వాత కానీ ముందు ఆ అబ్బాయికి thanks చెప్పేసి వద్దాం పదా అంటారు ఫ్రెండ్స్. పండుకి మాత్రం ఇంకా లోపల అలజడిగానే ఉండడంతో నేను రాలేనే, నాకు చాలా చిరాగ్గా ఉంది అని చెప్తుంది. ఆ మాటతో ఫ్రెండ్స్ దాన్ని మళ్ళీ కదిలిస్తే కోపం వస్తుంది. అసలే ఇష్టం లేని ప్లేస్కి వచ్చినందుకు తన మూడేం బాలేదు అనుకుని, ఓకేరా నువ్వు ఇక్కడే ఉండు, కనీసం మేమైనా నీ తరపున thanks చెప్పేసి వస్తాం అని అక్కడ నుండి అతను ఇంతకు ముందు ఉన్న ప్లేస్కి వెళ్తారు.
బట్ అక్కడ వాళ్ళకి ఆ అబ్బాయి కనిపించడు. చుట్టుపక్కల అంతా చూస్తారు కానీ అతని జాడే లేదు. ఇంకేం చేయలేక తిరిగి పండు దగ్గరికి వెళ్తారు. అతను కనిపించలేదు అని చెప్తారు. సరేలే మళ్ళీ కనిపించినప్పుడు చెప్పొచ్చు అనుకుంటారు. వాళ్ళు అలా ఉండగా ఒక బేరర్ వచ్చి drink and soft drink glasses వాళ్ళ ముందు టేబుల్పై పెట్టి తీసుకోండి మేడం అంటాడు. వాళ్ళకి కూడా ఏదైనా తాగాలి అనిపిస్తుంది. కానీ అవి డ్రింక్ అనుకుని మాకు అలవాటు లేదు, నో thanks అంటారు. ఆ బేరర్, మేడం ఇవి డ్రింక్ కాదు, సాఫ్ట్ డ్రింకే, నో ప్రాబ్లం, ఇదిగో ఈ పక్కన ఉండేవి తీసుకోండి అని చెప్తాడు. దాంతో వాళ్ళు సాఫ్ట్ డ్రింక్నే కదా అని తలా ఒక గ్లాస్ తీసుకుంటారు. పండు ఒక గ్లాస్ తీసుకునేలోపు అంతలో, మేడం అది వద్దు, అది డ్రింక్ గ్లాసు, మీకోసం సాఫ్ట్ డ్రింక్ తీసుకొస్తాను అని చెప్పి పక్కకు వెళ్ళి ఒక గ్లాస్ తెచ్చిస్తాడు. పండు ఆ గ్లాస్ తీసుకుని ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడుతూ చిన్నగా తాగుతూ ఉంటుంది. దూరం నుండి ఆ రెండు కళ్ళు ప్రేమగా పండుని చూస్తూ ఉంటాయి. పండుకి ఆ చూపులు గుచ్చుకున్నట్టు వెనక్కి తిరిగి చూస్తుంది. పండు వెనక్కి తిరిగే టైంలో ఆ అబ్బాయి తనకి కనపడకుండా దాక్కుంటాడు. పండుకి వెనక ఎవరూ తనని చూస్తున్నట్టు అనిపించకపోయేసరికి తను కూడా ఇంకేం పట్టించుకోకుండా వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. ఆ అబ్బాయి మాత్రం పండు మళ్ళీ అటు తిరగగానే తననే ఆరాధనగా చూస్తూ ఆమె రూపాన్ని తన కళ్ళల్లో నింపుకుంటున్నాడు. ఇంతలో తన ఫ్రెండ్ వచ్చి అతన్ని డిస్టర్బ్ చేస్తూ, ఏంట్రా ఎంతసేపు అలా దూరం నుండి చూస్తుంటావ్, ఒకసారి తన దగ్గరికి వెళ్ళి నీ మనసులో మాట చెప్పేయొచ్చుగా అంటాడు. అప్పుడు గాని నా చెంప పగలగొట్టదు నా బంగారం అంటాడు ఆ అబ్బాయి. ఏంట్రా నువ్వేనా ఇలా మాట్లాడేది, నీకేం తక్కువరా, నీ వెంట వేల మంది అమ్మాయిలు తిరుగుతుంటారు, నువ్వు ఒక్కసారి వాళ్ళ వైపు చూసినా వాళ్ళ జన్మ ధన్యమవుతుంది అనుకుంటారు. అలాంటిది నువ్వు ప్రపోజ్ చేస్తే ఈ అమ్మాయి ఎందుకు కొడుతుంది అంటాడు ఆశ్చర్యంగా. అప్పుడు ఆ అబ్బాయి, నా బంగారం అందరిలాంటి అమ్మాయి కాదురా, నువ్వు చెప్పే అమ్మాయిలంతా నా అందం, డబ్బు, స్టేటస్ చూసి నా వెనక పడుతుంటారు. బట్ నా బంగారానికి అవన్నీ అక్కర్లేదు. తనని ప్రేమగా తన గుండెల్లో పెట్టుకుని చూసుకునేవాడైతే చాలు. వాటన్నిటికంటే నా బంగారానికి తన ఫ్యామిలీని కూడా అతని ఫ్యామిలీలా చూసుకునేవాడైతే చాలు. అంతేకాని డబ్బుకి అందానికి పడిపోయే రకం కాదు. అందుకే నా బుజ్జి బంగారం అంటే నాకు ఇంత పిచ్చి అంటూ తెగ మురిసిపోతాడు.
పర్లేదురా, నీ బంగారం గురించి బాగానే తెలుసుకున్నావు. మరి నీ ప్రేమని ఎప్పుడు చెప్పాలనుకుంటున్నావు నీ బంగారానికి అంటాడు ఫ్రెండ్. ఏంటోరా, దాన్ని దూరం నుండి చూస్తుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది. దగ్గరికి వెళ్ళి నా లవ్ గురించి చెప్పాలంటే భయం వేస్తుందిరా, అది ఎక్కడ నో చెప్తుందో అని. అందుకే ఇలా తనకి దూరంగా ఉంటూ దాన్ని ప్రేమిస్తున్నాను అని చెప్తాడు ఆ అబ్బాయి. ఇంకా ఎన్ని రోజులురా ఇలా దూరంగా ఉంటూ ప్రేమిస్తావు అంటాడు ఫ్రెండ్. నేను ఆ టైం కోసమే చూస్తున్నానురా, నా బంగారం గురించి పూర్తిగా తెలుసుకుని అప్పుడు దాని ముందుకు వెళ్ళి నా ప్రేమను చెప్పాలనుకుంటున్నాను అంటాడు ఆ అబ్బాయి. ఆల్ the best రా, ఎంతైనా నువ్వు లక్కీ, ఇంత అందమైన అమ్మాయి నీకు దొరికింది అంటాడు ఫ్రెండ్. దానికి ఆ అబ్బాయి సిగ్గుపడుతూ thanks రా అంటాడు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఆ అబ్బాయికి ఏదో కాల్ వస్తుంది. తను పక్కకు వెళ్ళి మాట్లాడేసి వచ్చి, రేయ్ పద మనం వెళ్ళాలి, అర్జెంటు పనుంది అని చెప్పి పండుని మళ్ళీ ఒకసారి ప్రేమగా చూసి మిస్ you darling అంటూ ఫ్రెండ్తో కలిసి బయటికి వెళ్ళిపోతాడు. ఇక్కడ పండు వాళ్ళు జ్యూస్ బాగుందని ఇంకొక గ్లాస్ తీసుకుని తాగుతూ ఫుడ్ తింటుంటారు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ చుట్టూ చూస్తూ తింటూ ఉంటారు. ఫ్రెండ్స్ వైపు అబ్బాయిలు కళ్ళు తిప్పుకోకుండా చూస్తుంటారు. పండుని అయితే కొరుక్కు తినేలా చూస్తుంటారు. ఆ చూపులు పండుకి చాలా ఇబ్బందిగా అనిపిస్తాయి. ఫ్రెండ్స్ మాత్రం టేక్ it easy అన్నట్టు పట్టించుకోకుండా ఫుడ్ లాగిస్తూ వాళ్ళ మాటల్లో వాళ్ళు ఉండిపోతారు. కొంచెం సేపటికి పార్టీ ఫినిష్ అయిపోతుంది. అందరూ ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. పండు వాళ్ళు కూడా బయటకి వచ్చి వాళ్ళ స్కూటీలో ఇంటికి స్టార్ట్ అవుతారు. వాళ్ళు బయటికి రావడం చూసి పండుని అప్పటి వరకు కోపంగా చూస్తూ ఉన్న ఆ నాలుగు కళ్ళు కన్నింగా నవ్వుకుంటూ అంతా ఓకే అంటూ హైఫై ఇచ్చుకుంటారు. పార్టీ పూర్తి అయ్యేటప్పటికి లేట్ అవడంతో టైం పదకొండు గంటలు అయ్యుంటుంది. వాళ్ళు పార్టీలో పడి అప్పటి వరకు టైం చూసుకోలేదు. ఇప్పుడు టైం అంత అయుండేసరికి వాళ్ళకి లోపల కొంచెం భయంగా ఉంది. కానీ ఎవరు తన భయాన్ని బయట పెట్టడం లేదు. ఒకరు చెప్తే అందరూ భయపడతారు అని ఎవరికి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. అందరూ ఎలా ఉన్నా మన లేఖ ఉందిగా, తను కామ్గా ఎలా ఉంటుంది, అందుకే ఇలా మాట్లాడుతుంది. ఏంటే ఇది, టైం ఇంత అయింది, అసలే రోజులు బాలేవు, ఎక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఇప్పుడేమో ఇంత లేట్ అయింది, చుట్టూ చీకటిగా ఉంది, మనం సేఫ్గా ఇంటికి వెళ్తామో లేదో, నాకైతే చాలా భయం వేస్తుంది అంటూ తన మనసులో ఉన్న భయాన్ని బయటపెట్టింది. లేఖ మాటలతో వాళ్ళ భయం ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. అయినా వాళ్ళ భయాన్ని బయటపడనివ్వకుండా, ఏం కాదులేవే, అక్కడక్కడ లైట్స్ ఉన్నాయి కదా, అందులో మనం ఫోర్ మెంబర్స్ ఉన్నాం, మనకేం భయం చెప్పు, మనం ఇంకొంచెం స్పీడ్ పెంచి వెళ్ళామంటే తొందరగా ఇంటికి వెళ్ళిపోతాం అంటారు. దాంతో ఇంకొంచెం స్పీడ్గా వెళ్తూ ఉంటారు. చుట్టూ జనాలు ఎవరూ కనిపించడం లేదు. రోడ్లు అన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని లైట్లు మాత్రమే వెలుగుతున్నాయి. అసలే వర్షాకాలం, సడన్గా ఉరుములు మెరుపులతో ఈదురుగాలులు వీస్తున్నాయి. భారీ వర్షం వచ్చే సూచనలతో చుట్టూ చీకట్లు కమ్ముకుంటున్నాయి. ఉన్నట్టుండి వాతావరణంలో వచ్చిన మార్పుకి వాళ్ళ భయం కాస్త ఎక్కువైపోతుంది. చిన్నగా చినుకులు పడడం మొదలైంది. హోరున వచ్చే గాలికి వాళ్ళకి స్కూటీ నడపడం చాలా కష్టంగా మారుతుంది. అతి కష్టం మీద ఎంతో జాగ్రత్తగా బండి నడుపుతున్నారు. ఇదేంటి ఇలా జరుగుతుంది, ఇప్పటికే చీకటి పడి భయంతో చస్తుంటే ఉన్నట్టుండి ఈ గాలి వాన ఏంటి అన్నట్టు ఒకింత కంగారుగా ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు. వాళ్ళు ఎంత కంగారు పడకుండా ఉండాలని ప్రయత్నించినా వాళ్ళ వల్ల కావడం లేదు. పెద్ద పెద్దగా వచ్చే ఉరుములు మెరుపులు వాళ్ళ భయాన్ని రెట్టింపు చేస్తున్నాయి. అది అలా ఉండగా పండుకి చిన్నగా కళ్ళు మూతలు పడిపోతున్నాయి. ఏంటో ఒళ్ళంతా తిరిగిపోతున్నట్టుంది. ఎంత మెలకువగా ఉండాలని ట్రై చేస్తున్నా తన వల్ల కావడం లేదు. కళ్ళు మూసుకుపోతున్నాయి. చాలా మత్తుగా అనిపిస్తుంది. అసలేం జరుగుతుందో కూడా ఆమెకి అర్థం కావడం లేదు. తన ఒంట్లో శక్తి లేనట్టుగా అయిపోతుంది. స్కూటీని కూడా డ్రైవ్ చేయలేకపోతుంది. ఇంక తన వల్ల కాక ఫ్రెండ్స్తో, ఏంటోనే నాకు సడన్గా ఐస్ క్లోజ్ అయిపోతున్నాయి, చాలా మత్తుగా అనిపిస్తుంది, స్కూటీ నడపడం నా వల్ల కావడం లేదు అంటూ మాటలు కూడా పలుక్కుని కళ్ళు మూసుకుపోతుండగా చెప్తుంది. ఆ మాటలు విన్న ఫ్రెండ్స్ స్కూటీ స్లో చేసి ఎంతో గాబరా పడుతూ, ఏంటే అలా మాట్లాడుతున్నావు, ఇప్పటి వరకు బాగానే ఉన్నావుగా, అంతలో ఏమైంది అంటారు. ఏమోరా నాకు ఏం తెలియడం లేదు, మత్తుగా అనిపిస్తుంది అని ఊగుతూ చెప్తూ స్కూటీ వదిలేసి కింద పడిపోతుంది పండు. పండు అలా మాట్లాడి కింద పడడంతో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూసి గబగబా తన దగ్గరికి వెళ్ళి స్కూటీ పైకి లేపి భయాందోళనలతో పండుని చెంపలపై తడుతూ ఏమైంది పండు, లేరా అంటూ కన్నీళ్లతో పిలుస్తుంటారు. పండుకి వాళ్ళ మాటలు ఎక్కడో లీలగా వినిపిస్తున్నా తను తిరిగి మాట్లాడలేకపోతుంది. వాళ్ళు భయపడుతూ తనని పైకి లేపి కూర్చోపెట్టి పండు లేవవే, ఏమైందే నీకు అంటూ ఏడుస్తుంటారు. వాళ్ళకి ఏం చెయ్యాలో ఏమీ అర్థం కావడం లేదు. తమకి హెల్ప్ చేయడానికి ఎవరైనా ఉన్నారా అంటూ చుట్టూ చూస్తారు. కానీ వాళ్ళ కనుచూపు మేర వాళ్ళకి ఎవరూ కనిపించలేదు. వాళ్ళకి టెన్షన్తో కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. అందరికీ మైండ్ బ్లాక్ అయిపోయినట్టుగా ఏం చెయ్యాలో ఏమీ పాలుపోవడం లేదు. పండుని లేపే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు కానీ తను స్పృహలోకి రావడం లేదు. కనీసం ఎవరికైనా కాల్ చేద్దాం అనుకుంటే వాళ్ళు ఉండే ఏరియాలో సిగ్నల్స్ అస్సలు దొరకలేదు. వాళ్ళు అలా భయపడుతూ ఉండగా దూరం నుండి స్పీడుగా ఒక బైక్ వచ్చి వాళ్ళ ముందు ఆగింది. అందులో నుండి ఇద్దరు వ్యక్తులు కిందకి దిగారు. వాళ్ళని చూసిన ఫ్రెండ్స్ షాక్ అయిపోయారు. ఇంతకీ ఆ వచ్చిన ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? ఫ్రెండ్స్ ఎందుకు వాళ్ళను చూసి షాక్ అయ్యారు? తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయాల్సిందే. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.